పెళ్ళి ఎప్పుడైంది అని ఆలోచిస్తే పెళ్ళికైన వాడికి ఏం తేలుతుంది, డేట్ ఎప్పుడు తేలుతుంది? తేలలేదు. తర్వాత కూడా తేలలేదు. ఎందుకైనా మంచిది అని మళ్ళీ ఆ తండాకి కీరదేశానికి వెళ్ళొచ్చాడు. అక్కడ మార్పు రాలేదు. దాంతో మళ్ళీ కూర్చున్నాడు, తపస్సు కూర్చున్నాడు. మళ్ళీ యథాప్రకారం అయ్యవారు ప్రత్యక్షం. ప్రత్యక్షం అయ్యేసరికి, స్వామి ఈసారి నువ్వు పారిపోవద్దు, నన్ను ప్రశ్నలు వేయొద్దు, నేను ప్రశ్నలు వేస్తాను సమాధానం చెప్పన్నాడు ఈయన. వెంటనే పారిపోవద్దు, మొదటిసారేమో మాయమైపోయావు, రెండోసారేమో నేను అడగకుండా నువ్వు అడిగావు, ఈసారి అలా చేయొద్దు, నేను ప్రశ్నలు వేస్తాను, ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పి నన్ను కన్విన్స్ చేసి అప్పుడు వెళ్ళు, అంతవరకు వెళ్ళొద్దన్నాడు. ఒప్పుకున్నాడు ఆయన. ఒప్పుకుని ప్రశ్నలు వేయమన్నాడు. వేస్తే ఆయన కొన్ని ప్రశ్నలు వేశాడు. ముందుగా తదుత్తిష్ఠ నిజం కర్మ కుర్వన్ తిష్ఠోపశాంతధీహి న స్వకర్మ వినాశ్రేయ ప్రాప్నువంతీహ మానవాహ అని నేను చెప్పాను కదా. స్వకర్మ చెయ్యి, స్వకర్మానుష్ఠానం చెయ్యి, తపస్సు చెయ్యి, తపస్సు లేనిదే మానవులకు సిద్ధి లేదు అని చెప్పాను కదా. ఆ మాట ప్రకారమే కదా నువ్వు తపస్సు చేశావు, స్వకర్మాచరణ చేసుకుంటూ తపస్సు చేశావు కదా, అందుకని నువ్వు అన్న మాట నేను ఒప్పుకుంటున్నాను, నువ్వు ఎన్ని ప్రశ్నలు వేస్తే అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తాను, కూర్చోమన్నాడు. కూర్చోమంటే ఈయన ప్రశ్నలు వేశాడు. విష్ణుమూర్తి అడిగాడు, ఇందులో నీకు ఇబ్బంది పెట్టే అంశం ఏముందో చెప్పు నాకు అని. ఏమి ఇబ్బంది పెట్టుతోంది నిన్ను అంటే ఈయన అన్నాడు, నాకు పెళ్లి కాలేదు కదా, పెళ్ళి అయిందని నేను ఇలా చూశాను. నేను ఒక తల్లి గర్భంలో పుట్టి, తల్లి గర్భంలో నుంచి పుట్టి పెరిగి పెద్దవాడినయ్యి మహారాజునయ్యి అగ్గిలో దూకేంత కాలం ఆ స్నానం చేసేటప్పుడు రా లేదు కదా, అంత తక్కువ సమయంలో ఇంత ఎలా జరిగింది? దేనికైనా సరే ఆ టైం పీరియడ్ ఉండాలి కదా, అది టైం లేకుండా ఇలా జరిగింది. ఇదే ఎనభై ఏళ్ల పాటు జరిగి ఉండి ఉంటే ఎనభై ఏళ్ల పాటు జరిగి ఉండి ఉంటే నమ్ముదును, జరగలేదు కదా. ఆ తిప్పి ఆ సుడిగుండాలు ఆగిపోయేంత లోపలే కదా ఆ కునుకు ఎంత ఉంటుంది, నీళ్ళలో నుంచున్న వాడికి ఎంతసేపు ఉంటుంది కునుకు, ముందుకు తూలితే కునుకు ఆగిపోతుంది. అంత తక్కువ సమయంలో ఇంత పెద్ద అనుభవం ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగాడు. విష్ణుమూర్తి ఇన్ని నానా తంటాలు పెట్టాడు, చాలా పెట్టాడు, రకరకాల సమాధానాలు చెప్పాడు. ఇదన్నాడు, అదన్నాడు, అవన్నాడు, ఇవన్నాడు, చాలా రకాలుగా చెప్పాడు. ఈయన ప్రశ్నలను అన్నిటినీ తిప్పికొట్టాడు. నీ ప్రశ్న బాలేదన్నాడు, ఎంతసేపటికి నీ ప్రశ్న బాలేదంటాడు. అసలు ఈ సమయాన్ని నువ్వు ఎలా నిర్ధారిస్తావు అని అడిగాడు. సమయం తక్కువ ఎక్కువ అనే సంగతి నువ్వెలా నిర్ధారిస్తావు అని అడిగాడు. సమయాన్ని నిర్ధారించడానికి నీ దగ్గరుండే కొలబద్ద ఏంటి అని అడిగాడు. ఈయన ఏదో చెప్తే ఆ కొలబద్దలు ఒప్పుకొని పొమ్మన్నాడు. ఆ కొలబద్దలు నువ్వు పెట్టుకున్నది, నువ్వు పెట్టుకో పెట్టుకున్న కొలబద్దల ప్రకారమే సృష్టి ఎక్కడైనా నడుస్తుందా? నువ్వేదో వన్ సెకండ్ అంటే ఏదో ముళ్ళు ఎక్కడి నుంచి అక్కడికి రావాలి అని పెట్టుకుంటే దాని ప్రకారమే సృష్టి అంతా నడవాలా ఏంటి? అదేం నడవదు.
అలా ఏం కాదన్నాడు. అసలు అఖండ కాలం ఒకటి ఉందన్నాడు. అఖండ కాలం పరమాత్మ రూపమే అన్నాడు. కాలం అసలు కాలానికి సంబంధించిన ప్రశ్న వేయొద్దు పో అన్నాడు. ఈ కాలం ఆ కాలం ఒకటే అన్నాడు. ఈ కాలంలో ఉండేటువంటి మార్పులు నువ్వు చేసుకున్నంత మాత్రాన మారిపోవు, చాలా తిప్పలు పెట్టాడు. ఈయన మాత్రం ఓపిక ప్రశ్నలు వేసుకుంటూనే వచ్చాడు. వేగ వేగ ఒక చోట ఆపాడు. పాపం విష్ణుమూర్తి కూడా ఈయన మీద జాలిపడ్డాడేమో ఆపాడు. ఆపి ఏం చెప్పాడంటే, ఏం లేదయ్యా, నీ మనసులో అనంతమైన సంస్కారాలు ఏర్పడున్నాయి. అనంతమైన సంస్కారాలు లెక్కలేవు. అందులో పెళ్లి చేసుకున్న సంస్కారాలు కొన్ని, తల్లిదండ్రులతో ఉన్న సంస్కారాలు కొన్ని, లేదా బంధువులతో బాగా ఉన్నటువంటి సంస్కారాలు కొన్ని, కుక్కని వండుకు తిన్న సంస్కారాలు కొన్ని, మహారాజుగా ఉన్న సంస్కారాలు కొన్ని, ఈ రెండిటినీ కలుపుకున్న సంస్కారాలు కొన్ని, ఇలా సంస్కారాలన్నీ ఉన్నాయి. ఆ సంస్కారాలన్నీ ఎప్పటికప్పుడు విడివిడిగా పనిచేసేవి. ఎప్పటికప్పుడు విడిగి విడిగా పనిచేసి ఏ టైంకి ఆ టైము ఆయా జ్ఞానాలని తెచ్చిపెట్టేవి. నీ విషయంలో ఇప్పుడు ఏం జరిగింది అంటే అవన్నీ ఏకకాలంలో నీ మీద దాడి చేసినాయి. ఏకకాలంలో దాడి చేసేసేసరికి నీకు ఏకకాలంలో ఇవన్నీ ఒక్కసారి అనుభవంలోకి వచ్చినాయి. ఏకకాలంలో అనుభవంలోకి వచ్చినాయి కాబట్టే, ఒకదానికొకటి పొంతన లేదు కాబట్టే ఇది భ్రమ అని నువ్వు నిర్ణయించుకుంటున్నావు. కానీ ఇదే భ్రమని వెళ్ళి పరీక్షించుకుని చూస్తే భ్రమ కాదేమో అని సందేహపడుతున్నావు. దానికి నువ్వే కొలబద్ద ఏం పెట్టుకున్నావు? నువ్వు కొలబద్ద పెట్టుకున్నావు. ఏం పెట్టుకున్నావు? ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే నా నాకు కలిగింది సరిగ్గా ఉందా లేదా అనే సందేహం వచ్చినప్పుడు వెళ్ళి పరీక్ష చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. పరీక్షించుకుంటే గనక ఆ పరీక్షకి నిలిస్తే సరిగ్గా ఉంది, పరీక్షకి నిలవకపోతే సరిగ్గా లేదు. దాహం వేస్తోంది, దూరంగా ఏవో నీరు కనిపిస్తోంది, అప్పుడు నీళ్లు అక్కడ ఉన్నట్టా లేనట్లా? ఏం చేయాలి? ఏం చేయాలంటే వెళ్ళి చూడాలి. వెళ్ళి ఏదో లెక్క పెట్టుకోవాలి. ఇంత దూరం నడుద్దాము, ఇంత దూరంలో ఉంది అని అనిపిస్తోంది కదా, అంత దూరంలో నీరు దక్కితే, ఆ నీటి తాలూకు ఛాయలు కనిపిస్తే, అంత దూరం వెళ్ళితే దక్కితే, దాన్ని తాగితే దాహం తీరితే నీరు ఉన్నట్లు. నీరు కనిపించినంత మాత్రాన నీరు అనటానికి కూడా ఏం లేదు. నీరు తాగాలి, దాహం తీరాలి, అప్పుడు నీళ్లు ఉన్నట్లు, లేకపోతే నీరు లేనట్లు అని అనుకుంటున్నావు కదా. దాన్ని కొంచెం శాస్త్రీయ పరిభాషలో చూసుకోవాలంటే త్రిచతుర కక్ష్యాసు, మూడు నాలుగు కక్ష్యల్లో సంవాదం అనేది ఉండాలి. త్రిచతుర కక్ష్యాసు సంవాద అంటారు. ఫస్ట్ స్టెప్లో కానీ, సెకండ్ స్టెప్లో కానీ, థర్డ్ కానీ, ఫోర్త్ కానీ, కనీసం నాలుగు స్టెప్స్లో మనకి సంవాదం అనేది కథ కలి కనిపించాలి. నీరు అనేది దూరంగా ఉందని అనిపిస్తే నీటి పక్షులు ఎక్కడైనా చుట్టూ తిరుగు చుట్టూ తిరుగుతున్నట్టయినా ఉండాలి, లేకపోతే చల్లటి గాలి ఏమైనా తలగాలి, నీరు కనిపించటం అని మాత్రమే కాదు, నీటి తాలూకు గాలి ఏమైనా తగలాలి, చల్లగా గాలి తగలాలి. దగ్గరికి వెళితే తడి దూరం నుంచే అందాలి. నీరుంటే దగ్గరలోనే దాని దగ్గరలో తడి ఉంటుంది, ఆ తడి అందాలి. దగ్గరికి వెళితే నీరు తడిగా తగలాలి, నీరు తాగితే దాహం పోవాలి. మూడో నాలుగో స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్లో కనుక తేలితే అప్పుడు ఇది సరి అయిన జ్ఞానం. ఇది లేకపోతే, ఇలా కాకపోతే మాత్రం అది కేవలం ఎడారి ఎండమావులు మాత్రమే. ఎంత దూరం నడిచినా తడిగాలి తగలదు, ఎంత దూరం నడిచినా చల్లగాలి తగలదు, ఎక్కడికి వెళ్ళినా ఎంత వెళ్ళినా తడి తగలదు, నీరు దాహం తీరదు, దాహం పెరిగి పెరిగి కింద పడిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి నువ్వే పరీక్షకి కొలబద్దల్ని కొన్ని పెట్టుకున్నావు. కొన్ని పెట్టుకుని ఆ పరీక్షల కొలబద్దల్లో దీన్ని కొలిచి చూస్తున్నావు. నీ సంస్కారాలు చేసే పనులకి నువ్వే పెట్టుకున్న కొలబద్దలకి ఒకప్పుడు పొంతన కుదురుతోంది, ఒకప్పుడు పొంతన కుదరట్లేదు. చెప్పుకున్నాం కదా. నీ సంస్కారాల్లో నువ్వేం పెట్టుకున్నావు, నీ కొలబద్దల్లో నువ్వేం పెట్టుకున్నావు. సంస్కారాల వల్ల ఎక్కడైనా సరే భ్రమ కలిగితే ఆ భ్రమ వాడికి మాత్రమే కలుగుతుంది కానీ ఇంకొకడికి కలగదు. ఎవరి భ్రమ వాళ్ళది, ఎవరి కల వాళ్ళది. ఒకే సమయంలో ఇద్దరు వ్యక్తులు ఒకే కలను కనటం అనేది ఎక్కడా వినలేదు.